హలో అండి, అందరికీ హ్యాపీ ఫాదర్ డే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను జొన్న రొట్టె ఎలా చేయాలనో చెప్తున్నా. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టి, వేడి నీళ్ళు బాగా మసిలాక పిండిలో పోసి కలపాలి. కలిపిన తర్వాత ఒక ముద్దలాగా చేసి ముద్ద కట్టి బాగా విసకాలి. దాన్ని పిసికితేనే డ్యూటీ వచ్చినట్టు ఉంటుంది. బాగా గట్టిగా పొడి పిండి చల్లుకొని చేతుల్ని అరచేతుల్ని
పెద్దగా చేసుకొని, మీడియం సైజ్ అవుతుంది. అరచేతుల్ని ఇట్లా తిప్పితే వచ్చేస్తుంది. ఎక్కడ సైడ్లు పలగకుండా చేసుకోవాలి. తర్వాత పొడి పిండి చల్లుకొని రొట్టె పెద్ద కొట్టేయడమే. గట్టి కొట్టేస్తాను నేనైతే. అట్లా చేతి మీద తిప్పి వేయడం. తర్వాత చన్నీళ్ళు చల్లడం.
A few moments later.
చన్నీళ్ళు చల్లిన తర్వాత మంచిగా కాల్చి తీసేయడమే. అటు ఇటు కావాలి. బాయ్ అండి.